Hi friends, welcome back to BealertJob YouTube channel. మనం ఇక్కడ ఈ వీడియోలో తెలంగాణ స్టేట్ సంబంధించిన నారాయణపేట వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. తేదీ వచ్చేసి 21 డిసెంబర్ 2023. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకుంటే మొదటగా కంది ధర చూస్తున్నాం. మినిమం ధర వచ్చేసి 7,438 రూపాయలు, మోడల్ ధర వచ్చేసి 9,827 రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి 11,150 రూపాయలు. సోనా వెరైటీ వచ్చేసి 2,340 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. మోడల్ ధర వచ్చేసి 3,181 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 3,334 రూపాయలు అయితే ఉంది. ఇక్కడ రెడ్ గ్రామ్ వైట్, ఇక్కడ తెల్ల కందులు వచ్చేసి 9,970 రూపాయలు అయితే ఉంది. మధ్య ధర వచ్చేసి 11,057 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 11,166 రూపాయలు. ఇంకా ఇక్కడ వరి హంస వెరైటీ వరి చూసుకుంటే 1,921 రూపాయలు అయితే ఉంది కనిష్ట ధర. మధ్య ధర వచ్చేసి 2,720 రూపాయలు అయితే మొత్తంగా రేట్ అయితే ఉంది. ఇది ఫ్రెండ్స్ నారాయణపేట వ్యవసాయ మార్కెట్ ధరలు. మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఈ వీడియోని రైతు బంధువులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.